హాయ్ ఫ్రెండ్స్ నేను మీ సీతామహాలక్ష్మి ఈనాటి కథలకి స్వాగతం ఈరోజు మనం లక్ష వరహాల రాయి అనే చందమామ కథని చెప్పుకుందాం రచన జొన్నలగడ్డ రామలక్ష్మి గారు లక్ష వరహాల రాయి మాధవుడనే ఇరవై ఐదేళ్ల పేదవాడు పొలాల్లో రోజంతా కష్టపడి పనిచేసిన చాలని తిండితో అవస్థపడుతూ తనకంటే ఉన్నవారందరినీ చూసి ఉక్రోషపడేవాడు ఒక రోజున వాడికి చెరువుగట్టున ఒక సన్యాసి ఎదురై ఎందుకు నాయన అలా విచారంగా ఉన్నావు అని పలకరించాడు మాధవుడు ఆయనకు తన మనసులోని బాధను చెప్పుకుని నాకు జీవితంలో కష్టానికి తగ్గ ఫలం అనుభవించాలని ఉంది అన్నాడు ప్రపంచంలో అందరూ ఎవరి కష్టానికి తగ్గ ఫలం వారు అనుభవిస్తున్నారు ఆ విషయంలో నీకు ఇక విచారం ఎందుకు అన్నాడు సన్యాసి స్వామి క్షమించాలి తమరి అభిప్రాయం పొరబాటు భగవంతుడు అందరి కృషికి ఒకే రకం ఫలితాన్ని ఇవ్వడం లేదు అన్నాడు మాధవుడు అందుకు సన్యాసి ఒక్క క్షణం ఆగి ఆ విషయం నాకు తెలియదు నాయన రుజువులు ఏమైనా ఉంటే చెప్పు వింటాను అన్నాడు ఈ ఊళ్ళో గర్గుడనే మహా పండితుడు ఉన్నాడు ఆయన అతి సామాన్యమైన జీవితం గడుపుతున్నాడు గర్గుడు శిష్యుడు భార్గవుడనే ఆయన రాజు కొలువులో స్థానం సంపాదించి వైభవంతో వెలిగిపోతున్నాడు అన్నాడు మాధవుడు గర్గుడు రాజు కొలువుకు వెళ్ళడానికి కృషి చేశాడా అని ప్రశ్నించాడు మాధవుడు లేదు స్వామి ఆయనకి ఊరు విడిచి వెళ్ళడం ఇష్టం లేదు అన్నాడు మాధవుడు చూశావా మరి ఎవరి కృషికి తగ్గ ఫలితం వాళ్ళు అనుభవిస్తున్నారు అన్నాడు సన్యాసి మాధవుడు కొద్దిసేపు తలాడించి స్వామి ఈ ప్రపంచంలో నాబోటి వారికి జరిగిపోతున్న అన్యాయం తమకు పట్టినట్లు లేదు ఒకే తరహా కృషి చేసినప్పటికీ కొందరిని అదృష్టం వరిస్తున్నది కొందరు దురదృష్టవంతులు అవుతున్నారు అదృష్టవంతులు తమ భాగ్యాన్ని దురదృష్టవంతులకు పంచిపెట్టాలనుకోవడం లేదు అన్నాడు ఈ జవాబు విన్న సన్యాసి మాధవుడి మీద జాలిపడి తన జోలిలోంచి ఒక రాయిని తీసి అతడికిచ్చి ఇదే అపురూపమైన వజ్రం దీని విలువ లక్ష ఉంటుంది దీన్ని సొమ్ము చేసుకుని సుఖంగా జీవించు అన్నాడు మాధవుడు ఆ రాయిని తీసుకుని సన్యాసి కాళ్ళకు దండం పెట్టి వెళ్ళిపోయాడు ఒక సంవత్సరం గడిచాక సన్యాసి మాధవుడిని చూడబోయాడు అప్పటికి మాధవుడి పరిస్థితి పూర్తిగా మారిపోయింది సొంత ఇల్లు అందమైన ఇల్లాలు ఇంట్లో పనివాళ్ళు ప్రతిరోజు ఇంట్లో విందులు విలాసాలు వినోదాలును అయితే మాధవుడు సన్యాసిని చూడగానే ఏమాత్రం గొప్పలకు పోక వంగి ఆయన పాదాలకు నమస్కరించి రోజు ఇలా ఉన్నానంటే అంతా తమ దయ అన్నాడు నీ సంగతి సరే అనుకోకుండా నీకు అదృష్టం కలిసి వచ్చింది కదా నీ అదృష్టాన్ని నువ్వు ఎంతమందితో పంచుకున్నావో తెలుసుకోవాలని ఉంది నీ దగ్గర పనిచేస్తున్న వారికి ఎవరికైనా నువ్వు ఇల్లు కానీ పొలం కానీ కొనిపెట్టావా అని అడిగాడు సన్యాసి మాధవుడు తెల్లబోయి మీరు లక్ష వరహాల రాయిని నాకు కదా ఇచ్చారు జీవితంలో సుఖాలకు మొహం వాచి ఉన్నాను అందుకని నా అదృష్టాన్ని అనుభవిస్తూ సుఖపడుతున్నాను ఇతరుల గురించి నేనెందుకు ఆలోచించాలి స్వామి అన్నాడు నువ్వు స్వార్థపరుడివి నీకేమీ లేనప్పుడు అందరూ నీ గురించి ఆలోచించాలనుకున్నావు నీకన్నీ ఉంటే నువ్వు మాత్రం మరెవరి గురించి ఆలోచించవు ఈ క్షణం నుంచే నీ వైభవం అంతా నశించిపోగలదు అన్నాడు సన్యాసి వద్దు స్వామి అంత మాట అనకండి ఈ వైభవం లేకుండా నేను జీవించలేను ఇది నిలబెట్టుకునేందుకు మీరేం చెయ్యమన్నా చేస్తాను అన్నాడు మాధవుడు దీనంగా సన్యాసి కాదన్నట్టు తల ఊపాడు అంతే ఆ మరుక్షణం ఒక నగల వ్యాపారి అక్కడికి వచ్చి మాధవ నీవు వజ్రమంటూ ఇచ్చింది రాయి నకిలీ వజ్రం దాని విలువ ఒక్క వరహ కూడా చెయ్యదు నీ రాయిని తిరిగి నీకు ఇస్తున్నాను నా లక్ష వరహాలు నాకు తిరిగివ్వు అన్నాడు మాధవుడితో చూస్తుండగానే మాధవుడి ఆస్తి అంతా పోయింది అతడు ఏకాకిగా మిగిలిపోయి దుఃఖిస్తుంటే సన్యాసి అతడిని ఓదారుస్తూ నాయన అదృష్టం కలిసి వస్తే నువ్వేం చేస్తావో తెలిసేలా చేశాను ఈ జరిగినదంతా భ్రమ కేవలం భ్రమ విచారించకు చేతనైనంతలో బతుకు తెరువుకు ఏదో ఒక పని చేస్తూ నిజాయితీగా జీవించు ఉన్నదానితో తృప్తి పడ్డం అలవరుచుకో అన్నాడు స్వామి నాకిప్పుడు బుద్ధి వచ్చింది నాకు ఆ లక్ష వరహాల రాయినివ్వండి వాస్తవ జీవితంలో దానిని వివేకంతో ఉపయోగించుకుంటాను అన్నాడు మాధవుడు చేతులు జోడించి సన్యాసి మందహాసం చేసి నీకు ఇంకా అర్థం కాలేదా నా దగ్గరున్న రాయికి విలువ కల్పిస్తే లక్ష వరహాలు చేస్తుంది లేకుంటే వరహ కూడా చేయదు ఆ చెరువుగట్టు మీద నువ్వు మొదటిసారిగా తటస్థపడినప్పుడు అక్కడ ఇక్కడ వ్యవసాయ పనులు చేస్తుండేవాడివి కదా నీలో ఓర్పు పట్టుదల ఉంటే చుట్టుపక్కల చేసే నాథుడు లేక బంజరుగా పడి ఉన్న సారవంతమైన భూముల్లో ఎంతో కొంత భూమిని సంపాదించలేకపోవు మట్టిని నమ్మి శ్రమించేవాడి కారణంగానే ధాన్యరాశులు పండుతున్నవి మట్టి నిజం నీవనుకునే వైభవం కళ అంటూ మాధవుణ్ణి దీవించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఇదండి లక్షవరహాల రాయి కథ ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఈ కథను మీ స్నేహితులకు షేర్ చేయండి కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు